హాయ్ ఎవ్రీవన్, మరి ఈరోజు అప్డేట్ చూస్తే ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, మరి ఇతరత్ర ఉద్యోగ సంబంధించిన అప్డేట్ చూస్తే మరి CRT పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. హన్మకొండ జిల్లాకు సంబంధించి హన్మకొండ జిల్లా గిరిజన ఆశ్రమ పాఠశాలలో కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్ నియామకానికి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి ప్రేమకళ శుక్రవారం ఒక ప్రకటన తెలిపారు. ఆశ్రమ పాఠశాల అంటే సంబంధించి హన్మకొండ జిల్లాకు సంబంధించి మరి ఆశ్రమ పాఠశాలలో SGT, PD, physical director సంబంధించి స్కూల్ అసిస్టెంట్, హిందీ పండిట్, TP 2 పోస్టులు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు తెలిపారు. అర్హులైన అభ్యర్థులు ఈ నెల 30 లోపు అంటే ఈ ఆగస్టు 30 లోపు హన్మకొండ అంబేద్కర్ భవన్ ఎదురుగా ఉన్న జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి కార్యాలయంలో అందజేయాలని సూచించారు. మరి హన్మకొండ జిల్లా సంబంధించి అంబేద్కర్ భవన్ ఎదురుగా ఉన్న గిరిజన సంక్షేమ కార్యాలయంలో అందజేయాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి స్థానిక గిరిజనులకైతే ప్రాధాన్యత ఉంటుందని ఇక్కడ పేర్కొన్నారు. సిఆర్టీల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం. జనగాం జిల్లా సంబంధించి జనగాంలో ఉన్న అంటే ఓవరాల్ ఉమ్మడి జిల్లా పరిధిలో ఇచ్చినప్పటికీ మళ్ళీ కొత్త జిల్లా పరిధి ఎక్కడైతే ఆశ్రమ పాఠశాలలు ఉన్నాయో అందులో ఇక్కడ దరఖాస్తు సంబంధించి మరి ఉమ్మడి జిల్లా పరిధి తీసుకున్నప్పటికీ కొత్త జిల్లాల వారు ఎక్కడైతే స్కూల్ ఉన్నాయో అందులో టీచ్ చేయడానికి ఇక్కడ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. జిల్లాలోని జనగాం జిల్లాకు సంబంధించి జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలో CRT, SGT, పీఈటీల నియామకానికి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని గిరిజన సంక్షేమ శాఖ అధికారి ప్రేమకళ శుక్రవారం ఒక ప్రకటన పేర్కొన్నారు. స్కూల్ అసిస్టెంట్ గణితం 1, పీఈటీ 1, SGT 2 ఖాళీలు ఉన్నాయన్నారు. స్థానిక గిరిజన అభ్యర్థులకు ప్రాధాన్యం ఉంటుందని, అంటే ఎవరైతే అప్లై చేసిన క్యాండిడేట్లు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇప్పుడు SGT సంబంధించి TET సంబంధించి కావచ్చు, డిఈడి సంబంధించి ఎవరైతే క్వాలిఫై ఉన్నారో అందులో గిరిజనులు ఎవరైతే ఉంటే వారికి ప్రాధాన్యత ఉంటుంది. వాళ్ళు లేకుంటే ఇతరులు కూడా అప్లై చేసుకోవచ్చు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే అప్లై చేయడం ఎవరు అందరూ చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ ప్రయారిటీ మాత్రం వాళ్ళకి ఇవ్వబడుతుందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాత పరీక్ష డెమో ద్వారా ఎంపిక చేస్తామన్నారు. ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల 30 తేదీలోపు సంబంధిత ధృవీకరణ పత్రాలతో హన్మకొండలోని గిరిజన సంక్షేమం అంటే జనగాం సంబంధించి కూడా అప్లికేషన్ మాత్రం ఖచ్చితంగా హన్మకొండలు ఇవ్వాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సెంటిమెంట్ రిపీట్ అయ్యాన మరో టెట్ తర్వాత DSC notification, ప్రస్తుత పదనాలతో 200 ఉపాధ్యాయ ఖాళీలు. ఇక్కడ జనగాం జిల్లా సంబంధించి కావచ్చు, ఓవరాల్గా DSC పైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న DSC అంశం మీద ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. మరి DSC sentiment మళ్ళీ రిపీట్ అయ్యే అవునా అంటే DSC sentiment మళ్ళీ రిపీట్ అయ్యానా అవుననే సంకేతాలు కనిపిస్తున్నాయి. ప్రతి DSCకి ముందు 3 సార్లు TET పరీక్షలు నిర్వహిస్తున్నారు. TET ఆవిర్భావం తర్వాత 2012 DSCకి ముందు 3 సార్లు TET నిర్వహించారు. ఒకటి 2011 జూలైలో, అలాగే 2012 జనవరిలో, అలాగే 2012 మనకు సంబంధించి జూన్ 1 అప్పుడు TET జరిగింది. ఆ వెంటనే 3 టెట్లు అయిపోగానే మనకు 2012 ఆగస్టులో DSC పరీక్ష నిర్వహించారు. ఇంకా తర్వాత మార్చిలో 2014 మార్చిలో ఒక TET, 2016 మేలో, 2017 జూలై 23 ఒక TET జరిగింది. అప్పుడు 3 టెట్లు నిర్వహించారు. ఆ తర్వాత 2017 అక్టోబర్లో DSC TRT notification జారీ చేసి 2018 ఫిబ్రవరిలో 8792 పోస్టులకు DSC పరీక్షలు జరిపారు. అంటే 2012 ముందు 3 టెట్లు, 2000 మనకు 17 DSC కంటే ముందు 3 టెట్లు నిర్వహించారు. అప్పటి నుంచి మళ్ళీ 4 సంవత్సరాల వరకు TET నిర్వహించలేదు. తిరిగి జూన్ జూన్ 2022లో ఒకటి, అలాగే సెప్టెంబర్ 2023 సంబంధించి అంటే 2023 సెప్టెంబర్లో ఒక టెట్ నిర్వహించారు. మళ్ళీ 2024 మే జూన్లో ఆ సమ్మర్లో సంబంధించి ఆన్లైన్ పరీక్షల్లో మే జూన్లో నిర్వహించారు. ఇంకా 2024 జూలైలో డిఎస్సి నిర్వహించారు. అంటే 2024 డిఎస్సి కంటే ముందు 3 టెట్లు జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా 11,062 టీచర్ పోస్టును భర్తీ చేశారు. గత డిఎస్సి తర్వాత అంటే ఈ సంవత్సరం 2025 జనవరిలో ఒక టెట్, 2025 జూన్లో, గత జూన్లో ఒక టెట్ నిర్వహించారు. ఇప్పటికే 2 టెట్ ముగిశాయి కాబట్టి మరి ప్రస్తుతం టీచర్ల పదోన్నతి, పదవీ విరమణ ఏర్పడిన ఖాళీలు కూడా భర్తీ చేస్తుంది. మరో డిఎస్సి జారీ చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఈ ఏడాది చివర లేదా వచ్చే సంవత్సరం జనవరిలో మరో టెట్ నిర్వహించే అవకాశం ఉందని విద్యావేత్తలు భావిస్తున్నారు. దీంతో మరో టెట్ తర్వాతనే మరి డిఎస్సి వచ్చే అవకాశం ఉన్నట్టు ఇక్కడ వార్త సారాంశం. ఇక్కడ ఇప్పటికే 2 టెట్లు ముగిసినాయి కాబట్టి ప్రస్తుతం ప్రమోషన్ల ప్రక్రియ కావచ్చు, పదవీ విరమణ ఖాళీ కావచ్చు, గతంలో క్లియర్ వేకెన్సీ అన్నీ కలిపి కూడా మరి భర్తీ చేయాలి అనే ఉద్దేశంతో మరి ఉన్నట్టు, అలాగే మరో టెట్ తర్వాత డిఎస్సి వచ్చే అవకాశం ఉన్నట్టు ఇవ్వడం జరిగింది. మరి జనగాం జిల్లాకు సంబంధించి అయితే 200 నుంచి 250 పోస్టులు ఉండే అవకాశం ఉంది. ఇందులో ఎస్జిటి 100 నుంచి 150 పోస్టులు, మిగతా స్కూల్ అసిస్టెంట్ 100 వరకు ఉండే అవకాశం ఉంది. మరి ప్రస్తుత ప్రభుత్వ హయాంలో విద్యాశాఖలో నిర్ణయాలు త్వరగా అమలవుతున్నాయి. సంవత్సరంలో వ్యవధిలో 2 సార్లు టీచర్ల పదోన్నతి కావచ్చు. ఎందుకంటే గత 10 సంవత్సరాలు టీచర్ల ప్రమోషన్ జరగలేదు. కానీ ప్రస్తుతం సంవత్సరం వ్యవధిలో 2 సార్లు టీచర్ల ప్రమోషన్లు ఇవ్వడం, మరి గత ఏడాది డిఎస్సి కావచ్చు, టెట్ పరీక్షలు కూడా క్రమం తప్పకుండా నిర్వహిస్తుండడంతో మరి ప్రస్తుతం ఉన్న ఖాళీలకు కూడా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేయాలని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఉపాధ్యాయుల పదోన్నతుల సందడి, పీజీహెచ్ఎంలుగా పలువురికి అవకాశం. మరి మెదక్ జిల్లాకు సంబంధించి ఆల్రెడీ మరి పీజీహెచ్ఎంలుగా జిల్లాకు చెందిన 25 మంది 25 పోస్టులు సంబంధించి అంటే మెదక్ జిల్లాకు సంబంధించి 14 మందికి పదోన్నతి లభించింది. అలాగే మిగతా వారికి ఇతర జిల్లాల నుంచి మెదక్ జిల్లాకు వచ్చిన ఇవ్వడం జరిగింది. ఇక వెబ్ ఆప్షన్ సంబంధించి ఎస్జీలకు స్కూల్ సంబంధించి ప్రమోషన్లు కావచ్చు. మరి మొత్తం 31 పిఎస్హెచ్ఎం పోస్టు, పిఎస్హెచ్ఎం అంటే ప్రస్తుతం ఉన్న ప్రైమరీ స్కూల్కి సంబంధించి స్ట్రెంత్ అధికంగా ఉన్న స్కూల్లో ఎక్కడైతే మరి కొన్ని స్కూళ్ళు ఎక్కడైతే స్ట్రెంత్ ఉన్నదో ఆ స్కూల్కి సంబంధించి కొన్ని పిఎస్హెచ్ఎం పోస్ట్ గతంలో శాంక్షన్ కావడం జరిగింది. అక్కడ మరి ఎవరైతే ప్రమోషన్ వచ్చి ఇప్పుడు అంటే ఏ స్కూల్ నుంచి వచ్చి వేరే స్కూల్కి వెళ్తారు కాబట్టి అక్కడ కూడా ఖాళీ అవుతాయి, ఎస్జిటి పోస్ట్ ఖాళీ అవుతుంది. అలాగే 124 మంది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మరి 70% మనకు ప్రమోషన్ ద్వారా 30% డైరెక్ట్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఖచ్చితంగా మరి ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే మరి ఉన్న స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ ఎస్జిటిలో భర్తీ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే మరి తగ్గుతున్నాయి కాబట్టి రాబోయే డిఎస్లో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థి నష్టం జరగకుండా మరి ఉన్న స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అన్నీ కూడా మన డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో అంటే ఆ నోటిఫికేషన్ వరకు ఎక్కడైతే ఉంటుందో ఖచ్చితంగా ఆ పోస్టులన్నీ మనకు నోటిఫికేషన్ చూపిస్తే లాభం. అలాగే ఎస్జిటి పోస్ట్ కూడా మరి గతంలో అన్ని జిల్లాలు చూపెట్టలేదు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు రాబోయే డేస్లో అన్ని జిల్లాలు కూడా ఎస్జిటి పోస్టులు మరి ఖాళీ పోస్టులు అన్నీ కూడా చూపిస్తే మరి ఇక్కడ ఇటు నిరుద్యోగ లాభం జరుగుతుంది, అంటే ప్రభుత్వ పాఠశాల మరింత బలోపేతమైన అవకాశం ఉంటుంది. ఇక మనకు ఆల్రెడీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గెస్టెడ్ హెచ్ఎం సంబంధించి మల్టీ జోన్ 1, మల్టీ జోన్ పరిధిలో సంబంధించి మనకి ఇక్కడ ప్రక్రియ ముగిసింది. ఇక ఇవాళ నుంచి 26వ తేదీలోపు మనకు స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ప్రమోషన్ ఉన్నాయి. మరి ఈ రోజు కూడా హైకోర్టులో ఒక కేసు ఈ రోజు రేపు కూడా ఉంది టెట్ సంబంధించి ఆ కేసు పెండింగ్ ఉన్న మరి జిహెచ్ఎం సంబంధం లేదు కాబట్టి ఆల్రెడీ జిహెచ్ఎం ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ కూడా మరి స్కూల్ అసిస్టెంట్ ఎడ్జిటీ సంబంధించి ప్రమోషన్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది కాబట్టి 4-5 రోజులు మనకు ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇక ఎస్జిటిలకు పదోన్నతులు ఆదిలాబాద్ సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. మరి ఓవరాల్ అయితే ప్రతి జిల్లాలో కూడా మొత్తం ప్రమోషన్ ముగిసిన తర్వాత మొత్తం 33 జిల్లాల వారీగా ప్రతి జిల్లాలో మినిమం 100 పోస్టులు, మినిమం 250 పోస్టులు ఖచ్చితంగా అన్ని జిల్లాల్లో ఉండబోతున్నాయి. అంటే మినిమం 100 పోస్టులు, కొన్ని జిల్లాల్లో 150 పోస్టులు, 250 పోస్టులు వరకు కూడా ఉన్నాయి. మినిమం అయితే 100 పోస్టులు అన్ని జిల్లాల్లో మినిమం 100 పోస్టుల వరకు ఈసారి ఖాళీలు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా సబ్జెక్టుల వారీగా మనకు 10, 15 పోస్టులు, అలాగే మరి కొన్ని జిల్లాలో అయితే పోస్టులు పెంచిన అవసరం ఉంది. గతంలో కొన్ని చూపెట్టలేదు కాబట్టి ఖచ్చితంగా బ్లాక్ చేయకుండా అన్ని పోస్టులు చూపిస్తే మనకు 10,000 పోస్టులతో ఖాళీలో ఉండే అవకాశం ఉంది. ఇక సర్దుబాటు చేసినా మనకైతే దాదాపు 6 నుంచి 8 వేల వరకు అయితే అత్యవసర ఖాళీ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం మరి త్వరగా డిఎస్సి పై నిర్ణయం తీసుకోవాలని అభ్యర్థి కోరుతున్నారు. సో ఇది friends latest update. Thank you.